ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. యాసంగిన ఆరుతడి పంటలు వేసుకోవాలని, గ్రౌండ్ వాటర్ తగ్గే ప్రమాదం ఉందని మహబూబ్ నగర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి బోవల్ల వెంకటేష్ సూచించారు. ప్రస్తుతం మొక్కజొన్న పంటకు ఆరుతడి నీరు సరిపోతుందని, అదేవిధంగా వరి చేన్లు వేసిన వారికి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆయన తెలిపారు. అందువల్ల రానున్న సీజన్లో కూడా ఆరుతడి పంటలు మాత్రమే వేసుకోవాలని, రైతులు నష్టపోకుండా ఉండవచ్చని వ్యవసాయ శాఖ అధికారుల సూచనలు పాటించాలని ఆయన కోరారు. అదేవిధంగా రానున్న సీజన్లో నకిలీ విత్తనాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని, రైతులకు ఎటువంటి అన్యాయం జరిగినా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. అంతేకాక ఫెర్టిలైజర్ షాపులలో అనుమతులు లేకుండా బయోకెమికల్స్, బయో మందులు కానీ ఇక్కడ విక్రయించినట్లయితే తెలిస్తే లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామని ఆయన హెచ్చరించారు. రైతులు లైసెన్స్ ఉన్న దుకాణాలలో మాత్రమే బిల్లు తీసుకొని విత్తనాలు, పురుగుల మందులు కొనుగోలు చేయాలని ఆయన కోరారు. పంట పూర్తయ్యే వరకు డీలర్లు ఇచ్చిన బిల్లులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని, విత్తనాలలో ఏదైనా సమస్య ఏర్పడితే ఆ బిల్లు ద్వారా రైతులకు న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు.
మహబూబ్నగర్ జిల్లాలో సాధారణంగా ఏప్రిల్ మేలో రావాల్సిన వేసవి ఉక్కపోతలు నేడు ఫిబ్రవరి నెల నుంచే స్టార్ట్ అయినాయని చెప్పవచ్చు. ఈ సందర్భంగా యాసంగిలో ఏమేమి పంటలు వేశారు, వాటికి సంబంధించి భూగర్భ జలాల పరిస్థితి ఏంటి, వాటి రైతులు ఏ విధంగా ఎదుర్కోగలగాలనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనము అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ జిల్లా అధికారి బోల వెంకటేష్ దగ్గర మనం ఉన్నాము. ముఖ్యంగా ఇప్పుడున్న జిల్లాలో ఎన్ని ఎకరాలు ఏ ఏ పంటలు వేశారు, వాటికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ప్రస్తుతము మనం చూస్తున్నాం ఎప్పుడే కానీ అంటే ఏప్రిల్ మేలో ఎండలు అనేది కొద్దిగా విపరీతంగా వచ్చేవి, ఉక్కపోతలు పడేవి. కానీ ఇప్పుడు ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు యాసంగిలో ఏమేమి పంటలు ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ ఏ విధంగా ఉంది, రైతులు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు, మీరు రైతులకు ఎటువంటి సలహాలు ఇస్తున్నారు?
ముఖ్యంగా ఈసారి యాసంగిలో మనకు జనరల్గా అయితే ఎప్పుడు పోయినసారి కంటే ఈసారి సాగు బాగా పెరిగింది. పోయినసారి అన్ని పంటలు కలిసి యాసంగిలో 1,28,000 ఎకరాలు ఉండే, ఈసారి 1,43,000 ఎకరాలు అయింది. దాదాపు 18,000 ఎకరాలు మనకు సాగు విస్తీర్ణం పెరిగింది. ముఖ్యంగా వరి, మొక్కజొన్నల సాగు పెరిగింది, అదేవిధంగా వేరుశెనగ, ఈ మూడు సాగు పెరిగినాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే మనం అన్నప్పుడు వేరుశెనగ హార్వెస్ట్ అయిపోయింది. ఒక్క మొక్కజొన్న, వరి ఇప్పుడు మనకు స్టాండింగ్ క్రాప్స్లో మనకు ఉన్నాయి. సో మొక్కజొన్నకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక్క వరి మాత్రము ఇప్పుడు ఆల్రెడీ మన దేవరకద్ర ఆ ఏరియాలో కొంచెం ఇరిగేషన్ కొంచెం పర్లేదు, కానీ లేట్ చేసిన వాటికి కొంచెము ఇబ్బందికర పరిస్థితి ఉంది.
సార్, ప్రస్తుతం ఇప్పుడు మొక్కజొన్న మేజు ఆరుతడి పంట మీద డిపెండ్ అయ్యేది, అప్పుడప్పుడు కొద్దిగా గొప్ప వాటర్ పెడితే పండిపోతుంది. కానీ వరికి కంపల్సరీ వాటర్ కావాలి. వన్ గ్రౌండ్ వాటరు, బోర్లలో నీళ్లు కూడా తగ్గుతున్నాయని కూడా సమాచారం ఉంది. రైతులకు మీరు ఎటువంటి సూచనలు ఇస్తున్నారు?
మేము అందుకే రైతులకు ఎప్పటికీ అదే చెప్తుంటాము, ఏంటంటే ఎవరికైనా సరే యాసంగిలో మనము వర్షాకాలం అయితే మనము వర్షం ఉంటుంది, బోరు వాటర్ ఉంటుంది కాబట్టి మనకు ఎంత ఏరియా వేసినా వరి వేసినా మనకి ఏం కాదు. కానీ యాసంగిలో పంటలు ఏ పంట వేసినా మనం బోర్ల కింద వేయాల్సిందే. ఎందుకంటే మనకు కాలువలు, కెనాల్స్ కానీ మనకు పెద్ద ఏం లేదు. ఓన్లీ మనకు కోయిల్ సాగర్ తప్ప మిగతా ఏం లేదు మన జిల్లాకి. ఆ కోయిల్ సాగర్ కింద కూడా దాదాపు ఒక 12-8 వేల ఎకరాలు సాగు అవుతుంది. మిగతా ఎకరాలంతా బోర్ల కింద డిపెండ్ అయిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా. సో మరి రైతులకు మేము ఎప్పుడు చెప్తాము, ఆరుతడి పంటలు వేసుకుంటే మంచిది. మనకు వరిని ఇంటి పూర్తి చేసుకొని మిగిలిన ఆరుతడి పంటలు వేసుకుంటే మనం గట్టెక్కుతామని చెప్తాము. కానీ వీళ్ళంతా ఎట్లా చేస్తారంటే ఇప్పుడు స్టార్టింగ్లో మనకు ఈసారి వర్షాలు ఎట్లున్నాయంటే ఫస్ట్ జూన్, జూలైలో, ఆగస్టులో అట్లా వర్షాలు లేవు. కానీ సెప్టెంబర్, అక్టోబర్ మంచి వర్షాలు పడ్డాయి. దాంతో గ్రౌండ్ వాటర్ బాగా రీఛార్జ్ అయ్యింది. రీఛార్జ్ అయినప్పుడు స్టార్టింగ్లో బోర్ మంచిగా పోసింది వాళ్ళకు. సో వాళ్ళకి అదే అనుభవంతో వాళ్ళు ఏం చేసారు, నా బోర్ మంచిగా పోస్తుంది కదా, పోయినసారి లాగా నాకు ఈసారి దిగుబడి వస్తుందిలే, పోయినసారి లాగే పోయినసారి ఎండిపోవడం చాలా తక్కువ ఉండే. పోయినసారి ఇంతగానో ఈసారి ఎండిపోయినంత పోయినసారి ఎండిపోయింది పోయినసారి కూడా, కానీ ఇంత కాదు.
ఓకే,
సో అనుకోకుండా మనము గ్రౌండ్ వాటర్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. చాలా వరకు తగ్గిపోవడం వల్ల చాలా బోర్లు ఆపుతున్నాయి. ఆపినాక 5 ఎకరాలు వేసిన రైతు మినిమం అర్ధ ఎకరా ఎకరా వదిలేసుకుంటున్నాడు.
వాళ్ళ పరిస్థితి ఏం సార్ ఇప్పుడు? దాదాపుగా ఫర్టిలైజర్ కావచ్చు, సీడ్ కావచ్చు, మెయింటెనెన్స్ రైతులు ఎంతో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కూలీలు ఖర్చు, కూలీలు కూడా దొరకలేని పరిస్థితి ఉంది. ఇన్ని పంటలు వేసినారు, ఇప్పుడు గ్రౌండ్ వాటర్ తక్కువ, ఈ పంటలు నష్టపోయే పరిస్థితి ఉంది కదా. వాళ్ళ ఫ్యూచర్లో ఏ విధంగా కమర్షియల్ పంటలు, ఆరుతడి పంటలు వేసుకోవడానికి మీకు ఏమన్నా వాళ్ళకు సూచనలు, సలహాలు ఇవ్వడం కాకుండా మీరు సపరేట్ ఏమన్నా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారా?
ఇప్పుడు ముఖ్యంగా మనం ఇప్పుడు ఏం చేసినామంటే ఇప్పుడు మండల లెవెల్లో టీంలు వేసినాము. తహసీల్దారు, అగ్రికల్చర్ ఆఫీసరు, అదేవిధంగా ఇరిగేషన్ ఏఈ వాళ్ళతో పాటు మన వ్యవసాయ విస్తరణ అధికారులు కూడా వెళ్తున్నారు. వెళ్ళి వాళ్ళకందరూ రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పుడు కొంతమంది రైతులు ఎట్లున్నారంటే కావాల్సిన దానికన్నా ఎక్కువ వాటర్ పెడుతున్నారు వరికి. ఇప్పుడు అంత అవసరం లేదు, దానికి తక్కువ పెట్టుకోండి. కొంతమంది ఒక మోటార్ ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ ఫ్రీ కరెంట్ అని డిక్లేర్ చేసిందో అప్పటి నుంచి రైతులు అనేది వాళ్ళ మీద రెస్పాన్స్ అనేది లేకుండా పోయింది. జస్ట్ ఆటోమేటిక్ స్టార్టర్ వచ్చేసినాయి, అవే ఎత్తుకుంటే అవే పోస్తాయి. కాబట్టి వాడు జస్ట్ మడలు కట్టేస్తే వెళ్ళిపోతాడు. అది ఉన్నతాన పొల్లు వెళ్ళిపోతున్నాయి, లేనితాన లేవు. సో ఈ విధంగా ఉండొద్దని రైతులను మోటివేట్ చేసి ఎంత అవసరమో అంత పెట్టుకోండి బాబు, ఎక్కువ పెట్టుకోకుంటే రైతు దానివల్ల నష్టమే తప్ప వాడు వరి చేనుకు 2 ఇంచులు నీళ్ళు కావాలంటే 2 ఇంచులు పెట్టుకుని సరిపోతుంది, దానికి 3-4 ఇంచులు నీళ్ళు పెట్టుకుంటే అర్థం లేదు. సో అలా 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 కొంచెం మోటివేట్ చేస్తున్నాము. ఇంకోటి alternative wet and dry method ఒక మెథడ్ ఉంది, దాన్ని కూడా వాళ్ళకి చెప్తున్నాము. అంటే ఈరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రోజు నీళ్ళు పెడతాం. అట్లా కొంచెం రైతులకు మనం ఒక 2 వారాలు లాగితే మనకి మా పీక్ స్టేజ్ ఇప్పుడు ఇది. మనము ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు ఫస్ట్ హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ సెకండ్ వీక్లో మనకు ఫస్ట్ హార్వెస్టింగ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. సో అంటే ఇప్పుడు మనకి ఇంకొక 3 వారాలు ఉంది. ఈ 3-4 వారాలు మనం కొంచెము పంటను కాపాడుకుంటే కొంచెం పొదుపుగా నీళ్ళను అవసరం తగ్గట్టు వాడుకుంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే యాసంగిలా ఆరుతడి పంటలు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనేది రైతులకు అవగాహన కల్పిస్తున్నాం.
ఇప్పుడు ఆరుగాలం కష్టించి పంట చేసుకునే రైతన్నలకు ఇట్లు విత్తనాలతో పాటు పురుగు మందులు, తర్వాత ఈ బయో కెమికల్స్, బయో ఫర్టిలైజర్ పేరు మీద కూడా మార్కెట్లో కూడా విపరీతంగా ప్రోడక్ట్స్ వచ్చాయని కూడా మనకు సమాచారం ఉంది. వాటిపైన మీరు ఫర్టిలైజర్ షాపులు కానీ తర్వాత సీడ్ షాపులు కానీ సపరేట్గా ఏమన్నా ఎంక్వైరీ చేస్తున్నారా?
ఇప్పుడు మన మహబూబ్నగర్ జిల్లాలో మాత్రము హెడ్ క్వార్టర్లో ఎక్కడన్నా బయో ఫర్టిలైజర్ అనేది శాతమైన వరకు మరి రైతులకు ఆహ్వానం కల్పించినాము. డీలర్లు కూడా తేవద్దని చెప్పినాము. చాలా మటుకు తెలియదు. మన మహబూబ్నగర్ జిల్లా ఎక్కడ వెతికినా ఏదో కొంత మూల ఎక్కడన్నా మాకు తెలియకుండా పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు పెట్టుకోదని లేదు. వాళ్ళకి యాక్ట్ ప్రకారం వాళ్ళు అమ్ముకోవచ్చు. కానీ దానివల్ల రైతులకు అవగాహన కల్పిస్తున్నాం. కల్పించి దానివల్ల ఉపయోగం లేదు, మీరు వాడొద్దని చెప్తే రైతులే వాళ్ళు కొంటలేదు కాబట్టి వాళ్ళు తేవడం మానేసారు. ఎప్పుడైతే రైతు కొంటాడో అప్పుడు డీలర్ తెస్తాడు. మేము అవగాహన కల్పించడానికి రైతు కొనట్లేదు కాబట్టి వాళ్ళు తేవట్లేదు.
ప్రస్తుతము సార్, ఇప్పుడు గతంలో మంచిగా ఆవు సంబంధించిన ఫర్టిలైజర్ ఎరువు కానీ వేసి భూమి కూడా సాయిల్ సారవంతంగా ఉండేది. ప్రస్తుతం కెమికల్ ఫర్టిలైజరు ఇవన్నీ వచ్చిన తర్వాత భూమిలో సారవంతం అనేది కంప్లీట్ కోల్పోయింది. వీటికి సంబంధించి మీరు భూసార పరీక్షలు కావచ్చు, లేదంటే వట్టి పచ్చి రొట్టె ఎరువులకు సంబంధించి కానీ రైతులకు ఏమన్నా అవగాహన కల్పించారా?
ఇప్పుడు మేము ఈసారి భూసార పరీక్షలు కూడా దాదాపు మనము మన జిల్లాలో దాదాపు ఒక 1800 వరకు శాంపుల్స్ మనం సేకరించడం జరిగింది. అది శాంపుల్ కూడా పంపించడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు ఏ విధంగా ఎరువులు వాడాలని కూడా చెప్తున్నాం వాళ్ళకు.
ఓకే, అది పరిస్థితి. కాకపోతే ఇప్పుడు రబీ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. విత్తనాలు, పెస్టిసైడ్స్ కానీ బయో కానీ వాటి మీద సపరేటుగా మీరు ఏదన్నా ఒక టీమ్ను తయారు చేసి చేస్తున్నారా?
జనరల్గా ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని వానాకాలం మనకి ఏరియా ఎక్కువ ఉంటుంది. వానాకాలంలో మనకి ఎందుకంటే మనకు బోర్ల కిందనే కాకుండా ఏరియా అనేది విస్తీర్ణమైనది, సోయింగ్ ఏరియా అనేది వానాకాలం ఎక్కువ ఉంటుంది. సో వానాకాలంలో వ్యవసాయ అధికారులతో పాటు మేము స్క్వాడ్లు వేస్తాం, టీంలను వేసి చెక్ చేపిస్తాము. చెక్ చేపించి ఈ బయోలు ఉన్నా ఏమున్నా వాటి అలాంటి చెక్ చేపించి రైతులకు అవగాహన కల్పిస్తాము, ఇన్స్పెక్షన్ చేపిస్తాము. అది ఎవ్రీ సీజన్ జరిగేది అది.
ఓకే, అదేవిధంగా సీడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ చిన్న చిన్న విత్తనాల కంపెనీలు కానీ ఈరోజు బాహటంగానే సీడ్ ప్రాసెసింగ్ కూడా తయారు చేస్తున్నాయి. వాటికి సంబంధించి క్వాలిటీ కానీ తర్వాత వాటికి సంబంధించి కొన్ని రకాల టెస్టింగ్స్ మీకు తెలిసి ఉంటాయి. అవి మీరు గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నారా?
ఆల్రెడీ ఇప్పుడు ఈ మార్చ్ ఎండింగ్ ఇది. ఈ మార్చ్ ఎండింగ్లో మేము సీడ్ ప్రాసెసింగ్ పైన స్క్వాడ్లు వేస్తున్నాము.
Okay
అతి త్వరలో ఇప్పుడే సీడ్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళు ఎక్కడైతే సీడ్ ఏ రైతు దగ్గర నుంచి ఇప్పుడే సీడ్ తెచ్చుకుంటున్నారు, దాన్ని క్లీన్ చేస్తున్నారు. ఇంకా ప్యాకింగ్ ఏం స్టార్ట్ కాలేదు. జస్ట్ బల్క్ సీడ్ ఉంటుంది. ఆ బల్క్ సీడ్ కూడా టెస్ట్ చేసే ఏర్పాట్లు చేస్తున్నాం మేము. ఈ మంత్ ఎండింగ్లో మొత్తం స్క్వాడ్లు వేసి మొత్తం బల్క్ సీడ్ని టెస్ట్ చేస్తాం. చెక్ చేసి బల్క్ సీడ్ని ఆపేస్తాం మేము.
okay
ఆ సీడ్ బల్క్ సీడ్ టెస్ట్ చేసినప్పుడు ఫాల్ట్ ఉందంటే ఆ సీడ్ని ఆపేస్తే ప్యాకింగ్ కాదు కదా. ఆ packing కాదంటే నకిలీ విత్తనాలు బయటకు పోనే పోవు.
okay okay okay
అట్లా ఆ విధంగా ఈ ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ మంత్ ఎండింగ్లో మేము స్క్వాడ్లు వేసి మొత్తం పూర్తిగా తనిఖీలు స్టార్ట్ చేస్తాం వచ్చే వానాకాలానికి.
okay. ఇది రైతన్నలకు నష్టం కలిగించే ఎటువంటి పనినైనా ఎవరైనా ఎంతటి వారైనా దాని వారికి సంబంధించిన ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, MITRANEWS channel నుండి అగ్రికల్చర్ కార్యాలయము, కలెక్టరేట్, మహబూబ్ నగర్.